రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు.
ధరలు తెలుసుకునే ముందు వాతావరణానికి సంబంధించిన కొంత విషయం తెలుసుకుందాము. ముఖ్యంగా సెప్టెంబర్ 26 అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి సెప్టెంబర్ 26, 27, 28 తేదీల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమలో, ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాయలసీమలో కాసంత వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒక కర్నూలు, నంద్యాల, ఒంగోలు ఈ సరిహద్దు ప్రాంతంలోనే మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మధ్యాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే ఈ 3 రోజులు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే ఈ వాయుగుండం వల్ల కనిపిస్తూ ఉంది. ఇది దృష్టిలో ఉంచుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ముఖ్యంగా సెప్టెంబర్ 26, 27, 28 తేదీల్లో ఖచ్చితంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు కాస్తంత అప్రమత్తంగా ఉండండి. Thank you. ఇంకా ధరలు తెలుసుకుందాం.
ఆదోని వ్యవసాయ మార్కెట్లో 24వ తేదీతో పోల్చుకుంటే 25వ తేదీ ధర అయితే తగ్గడం అయితే జరిగింది. ఖమ్మం మార్కెట్లో 24వ తేదీతో పోల్చుకుంటే 25వ తేదీ 300 రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. వరంగల్ మార్కెట్లో కూడా 24వ తేదీ 25వ తేదీ సేమ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,369 రూపాయలు. టోటల్గా 7,128 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 3,099 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,649 రూపాయలు. టోటల్గా 301 క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 5,839 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం కొత్త పత్తి వచ్చేసి 7,211 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 4,850 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి వచ్చేసి 7,600 రూపాయలు. 24వ తేదీ వచ్చేసి 7,300 రూపాయలు, అంటే 300 రూపాయలు మనకు ఖమ్మం మార్కెట్లో ధర పెరగడం అయితే జరిగింది. నెక్స్ట్ తేజారకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,800 రూపాయలు. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,200 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,000 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 5,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,350 రూపాయలు. నెక్స్ట్ ఏసీ రకం మిర్చి ధరలు. తేజ రకం వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,000 రూపాయలు, 341 ఒక రకం వచ్చేసి 14,700 రూపాయలు, వండర్ హట్ వచ్చేసి 15,100 రూపాయలు, ఒక క్వింటము పసుపు గరిష్ట ధర వచ్చేసి 7,779 రూపాయలు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4,800 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,421 రూపాయలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ మిగతా పంట విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని subscribe చేయండి. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.